నిన్న న్యూ ఇయర్ కాబట్టి నాన్ వెజ్ను పట్టు పట్టేసాము. ఇంకా దాన్ని బ్యాలెన్స్ చేయాలంటే పక్క రోజుకి ఇలాంటి రోటి పచ్చడి ఏదో ఒకటి ఉండాల్సిందే.
ఎ
ఇప్పుడు నేను చేసిన పచ్చడి అయితే నాకు బోర్ కొట్టేసింది. అందుకే ఇవాళ మా అమ్మని చేయమని చెప్పి, నాకన్నా మా అమ్మాయి బాగా చేస్తుంది పచ్చళ్ళు.
ప
అమ్మ ఎప్పుడు పచ్చడి చేసినా సరే కామన్ గా చెప్పే స్టోరీలో వాళ్ళ అమ్మమ్మ స్టోరీ ఒకటి. ఇంకా స్టోరీలు చెప్తా దోసకాయ పచ్చడి చేస్తుంది.
టే
ఫస్ట్ పచ్చిమిరపకాయలని టమాటాలని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి.
ఏ
అవి చల్లారిన తర్వాత ఫస్ట్ పచ్చిమిరపకాయలు ఉప్పు వేసి దంచుకోవాలి.
దే
దీనిలో శనక్కాయ పప్పులు యాడ్ చేసింది కానీ పప్పులు దంచలేదు, ముందుగానే మిక్సీ పట్టేసుకుంది పౌడర్ లాగా. ఆ పౌడర్ ని యాడ్ చేసుకున్న తర్వాత టమాటాలు చింతపండు వేసి బాగా నూరుకోవాలి. అది కూడా మెదిగాక దోసకాయ ముక్కల్ని చిన్నగా దంచుకోవాలి, లేకపోతే మొత్తం ఎగిరి మన మొహం మీద పడుద్ది. అప్పుడు ఆ పచ్చడి కారానికి నోరు మండుద్దో లేదో గానీ మన కళ్ళు మాత్రం బగబగ మండిపోతాయి. అందుకే దంచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా దంచుకోవాలి.
ఇంకా
లాస్ట్ గా ఎర్రగడ్డ తెల్లగడ్డ యాడ్ చేసి ఉప్పు చూసుకుంటే అయిపోయాయి మన పచ్చడి. ఇక్కడ మా అమ్మ పక్కన కూర్చొని నేను చేసిందేం లేదు కానీ మా అమ్మ చెప్పే స్టోరీలు వింటా 4-5 సార్లు ఉప్పు చూస్తా ఉన్నా పచ్చడిని. దీంట్లో కాంబినేషన్ ఏందో తెలుసా, ఎప్పుడు ఆమ్లెటే కదా వేస్తా, అందుకే ఇవాళ డ్రై మటన్ మొన్న ఈ మధ్య చూపించే కదా అవేనమాట ఇవి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే ఆ ఫ్రై అయ్యే స్మెల్ ఇంకా కూడా నాకు వస్తుంది, అంత అడిక్ట్ అయిపోయి నేను వాటికి. ఎంతలా అంటే అవి ఫ్రై చేసే ప్రతిసారి తింటా ఉంటాను అనమాట, ఏంచినంతసేపు కూడా.
అలా.
మొత్తం నేనే తినేనులేండి, ఎందుకనంటే మళ్ళీ అన్నంలోకి లేకపోతే మళ్ళీ మా ఆయన తిడతాడు కదా. అబ్బా పచ్చడి, పచ్చళ్ళలోకి నెయ్యి, దాంట్లోకి ఒడిసీలు, అబ్బా అబ్బా ఇంకా చెప్పలేను పో నేను. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అబ్బా ఈ కాంబినేషన్. మరి మీకు?